శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథములోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా దివ్య దంపతులు అనే అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, ఆత్మనిష్ఠులైన దివ్య దంపతులకు పరస్పర హాస సల్లాపములు మోహబంధనములు కానేరవు. పైగా అట్టి భాషణలు వారి ఆత్మానుబంధమునే దృఢపరుచుచుండును. మాస్టర్ గారును అమ్మగారును సంభాషించు సల్లాపములందు ఇట్టి ఆత్మానుబంధమే కానవచ్చెడిది. మాస్టర్ గారి వద్దకు అరుగుదెంచెడి వారిలో కొందరు, ముఖ్యముగా స్త్రీలు, అమ్మగారితో సన్నిహితముగా మెలగడివారు. అట్టివారి ప్రస్తావన వచ్చిన సందర్భములలోనూ అట్టివారి నుండి ఉత్తరములు వచ్చినప్పుడును మాస్టర్ గారు అమ్మగారితో, ఇదిగో మీ శిష్యురాలు అనుట కద్దు. ఆమెయు మీ శిష్యులే, నాకెవరునూ శిష్యులు లేరు అని ప్రత్యుత్తరమొసగడివారు. మాస్టర్ గారు విశాఖలోనే ఉన్నను ఒక్కొక్కసారి ఆధ్యాత్మిక కార్యక్రమములందునో వైద్య సేవా దీక్షలోనో నిమగ్నులై సుమారు 15 దినముల వరకు ఇంటికి రాకుండుటయు తటస్థించినది. ఒక్కొక్కసారి ఒక్కొక్క దినము ఒక్కొక్క భక్తుని ఇంట భుజించుట జరిగేది. కొన్ని దినముల తర్వాత ఇంటికి వచ్చిన శ్రీవారితో అమ్మగారు నవ్వుచూ ఇట్లనడివారు, గురువుగారు ఫలాని వారము ఈ ఇంటికి భోజనమునకు రండి. అంటే ఫలానా గురువారం మా ఇంటికి భోజనానికి రండి అన్నట్లు అన్నమాట. తీయని వేడుకోలిది. ఇట్టి సరసము వారిరువురి నడుమన తటస్థించుట పరిపాటి. మాస్టర్ గారు హోమియోపతి రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్ పరీక్షలకు కూర్చుండి రాష్ట్రమున సర్వప్రథముడుగా ఉత్తీర్ణులైరి. అంటే స్టేట్ ఫస్ట్ వచ్చారండి. ఆ సందర్భమున అమ్మగారు తమ భర్తగారికి ఏదైనా తీపి తినపించ కోరిరి. కొద్దిగా చక్కెర తెచ్చి శ్రీవారిని నోరు తెరువమనిరి. అంతటా మాస్టర్ గారు పరిహాసముగా, నీ ముందు నేనెప్పుడు నోరు తెరిచాను అని పలుకుట జరిగినది. వారితో ఉన్న వారికెల్లరికీ నవ్వు పుట్టించిన పలుకులివి. ఈ తీయని సన్నివేశము నాకు శ్రీ ఏఎల్ఎన్ రావు గారి ద్వారమున తెలిసినది. తనకును వారు గురువుగారే కదా.
మాస్టర్ గారికి తగిన విధముగా అమ్మగారు భోజనాది సౌకర్యములు సమకూర్చుటలో శ్రద్ధ వహించడివారు. ఇంటికి రాకుండా అనుచరుల ఇండ్లలో భోజనము చేయుచున్న కాలమున ఆమె తన భర్తగారికి కావలసిన విధముగా సౌకర్యములు సమకూరినవో లేవో, వారికి ఏమైనా ఇబ్బంది కలుగుచున్నదా అని ఆవేదన చెందుతుండేవారు. ఆమె పాతివ్రత్యము అట్టిది. భర్తగారికి సేవ చేయుటలో ఒక అభిరుచి, ఒక ఆనందానుభూతి ఆమె సొత్తు. శ్రీవారు ఏమాత్రము శ్రమపడినను ఆమెకెంతయో కష్టముగా ఉండేది. శారదామాత శ్రీరామకృష్ణుల వారిని జాగరూకతతో కనిపెట్టి చూచిన విధముగా అమ్మగారును మాస్టరు గారిని కనిపెట్టి ఉండేటివారు. వారి నుండి ఆమె ఏమీయూ ఆశించలేదు. ప్రేమానురాగములు కూడా ఆశింపలేదు. ఆశింపకున్నను అవి నిండుగా దక్కినవి. భర్తగారు బాగుండినా వారికి చాలును. ఇంతకు ఈ దివ్య దంపతులు ఎంత ప్రేమ సంపన్నులో అంతటి వైరాగ్య సంపన్నులు. తమకు కావలసినది ఏమీయూ లేనివారు. మాస్టర్ గారు తనని అనుసరించుచున్న సోదర భక్త బృందము ఎచ్చట ఉన్నను కలిసిమెలిసి జీవించవలెనని భావించిరి. మరియు ఒక కేంద్రము నుండి వేరొక కేంద్రమునకు సొంత పని మీద వెళ్ళినను ఆపై ఆ కేంద్రమున గల సోదర భక్తులను వీలున్నంత వరకు కలిసి సత్సంగములో పాల్గొనవలయును అని వారు భావించిరి. ఇట్లు కొన్ని వేల మంది నడుమ ఆత్మకుటుంబమును వారు సృజించిరి. ఒకసారి వారి అనుచరులొకరు హైదరాబాదు వెళ్ళుట తటస్థించినది. ఆ రోజులలో శ్రీ పిడూరి జగన్మోహన్ రావు గారింట బస చేయుచు శ్రీవారి ద్వితీయ కుమారుడు చిరంజీవి వరాహ మిహిరాచార్య హోమియోపతి కోర్సు చదువుచుండెనని పూర్వమే తెలుపబడినది. హైదరాబాదు సొంత పని మీద దర్శించిన ఈ వ్యక్తి, అంటే మాస్టర్ గారి అనుచరులు అయిన ఒక వ్యక్తి హైదరాబాద్ వెళ్ళారు అని చెప్పా కదండి. అందువల్ల హైదరాబాదు సొంత పని మీద దర్శించిన ఈ వ్యక్తి జగన్మోహన్ రావు గారిని దర్శింప తలంపలేదు. వారి ఇంటనున్న గురుదేవుల కుమారుని కూడా దర్శింప తలంపలేదు. కొన్నాళ్లకు ఈ వ్యక్తి జ్వరబాధతో వైద్యము కొరకు శ్రీ జగన్మోహన్ రావు గారిని ఆశ్రయింపవలసి వచ్చినది. వరాహ మిహిరాచార్యను చూచి పలకరింపక తప్పలేదు.
రోగబాధోపశమనమునకై తనను ఆశీర్వదింపుమని ఆ వ్యక్తి విశాఖలోని మాస్టరు గారికి ఉత్తరము రాయుట జరిగినది. ఆ లేఖ శ్రీవారి చేతికందిన సమయమున నేను వారి సన్నిధిలో ఉండుట తటస్థించినది. అప్పుడు ఆ ఉత్తరము పఠించుట పూర్తి చేసిన పిమ్మట శ్రీవారు ఇట్లు గంభీరముగా పలికిరి: నా ఆశీస్సులను ఎవరూ కూడా అర్థింప పనిలేదు. అవి ఎప్పుడునూ ఎల్లరిపైన వర్షించుచునే ఉండును. వాస్తవమునకు అవి భగవంతుని ఆశీస్సులు. నేను వానికి వాహికను మాత్రమే. అయితే ఈ ఆశీస్సులను స్వీకరించుటకై తమ హృదయ కవాటములను తెరచి ఉంచవలసి ఉన్నది. మూసుకున్న వారిలోనికి చొరబడలేవు. ఆశీస్సులు అందినవా లేదా అనునది వారికి సంబంధించిన విషయము కానీ నాకు సంబంధించినది కాదు. తన తోటి సోదరులను వీలున్నప్పటికీ చూడలేని వారికి వారిని చూడకుండా వానిని ఆశ్రయింపకుండా ఉండలేని పరిస్థితులు దాపురించును. కర్మసూత్ర మహిమ అట్టిది, భగవంతుని లీలా విలాసము అట్టిది. వ్యక్తుల ఉద్ధరణకు అది తప్పనిసరి. ఇప్పుడు ఆ వ్యక్తికి ఇట్టి సన్నివేశము సంఘటించినది. సుఖముగా ఉన్నప్పుడు జగన్మోహన్ రావు కానీ బుజ్జి కానీ తనకు పట్టలేదు. అప్పుడు నేను పట్టలేదు. ఇప్పుడు రోగబాధ వలన వానిని ఆశ్రయింపక తప్పలేదు. నా ఆశీస్సులను ఆర్తితో వేడుట జరిగినది. ఏమైనను ఆర్తితో వేడుట వలన తప్పక ఆ వ్యక్తి ఆరోగ్యము కొరకై నేను మాస్టర్ సివివి గారిని ప్రార్థించుచున్నాను. ఈ ఘట్టమున మాస్టర్ గారు సాధకుల నడుమ ఉండవలసిన ఆత్మీయత, పారస్పర్యము, సత్సంగ మహిమలను ఉపదేశించుచున్నారు. మాస్టర్ ఏమన్నారో చెప్పారండి. ఆ తర్వాత పున్నయ్య శాస్త్రి గారు చెప్తున్నారు, ఈ ఘట్టం ద్వారా మనం ఏం నేర్చుకోవాలి? సాధకుల నడుమ ఉండవలసిన ఆత్మీయత, పారస్పర్యము, సత్సంగ మహిమ, అవి వాటి ఇంపార్టెన్స్ని మనం తెలుసుకోవాలి అని చెప్తున్నారు. నేను వీనిని స్వీకరించి ఓపిక మేరకు పాటించుచున్నానని పాఠకులకు సవినయముగా మనవి చేసుకొనుచున్నాను. గురుదేవులను ఆశ్రయించుట అనగా వ్యక్తిగా వారిని వేడుటయే కాక భక్త బృందము ఎల్లరియందు గురుదేవులనే దర్శింపవలయును అను ఉపదేశము ఇందు ధ్వనింపబడుచున్నది అనంటూ పున్నయ్య శాస్త్రి గారు ఈ అంశాన్ని పూర్తి చేశారండి.
శ్రీవారికి వారి చిత్రమునకు అభేదము అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము.
పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, ఇది ఒక విచిత్ర సంఘటన వైపు పాఠకుల దృష్టిని మరల్చుచున్నాను. చాలా ఆసక్తికరమైనటువంటి విషయం చెప్పబోతూ ఉన్నారండి. మొదట్లోనే ఏమంటున్నారంటే పున్నయ్య శాస్త్రి గారు, విచిత్ర సంఘటన వైపు పాఠకుల దృష్టిని మరల్చుచున్నాను అంటున్నారు. మనం కూడా అందరం శ్రద్ధగా విందాం. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, గురుదేవులకును వారి చిత్రపటమునకు భేదము లేదను దివ్య బోధకు సంబంధించిన సన్నివేశము ఇది. ఇది ఏ బోధ ఆచరణలో షిరిడీ సాయిబాబా ప్రదర్శించెను. శారదామాతయు శ్రీరామకృష్ణులు దేహము విడిచిన పిదప వారి చిత్రపటమునే వారిగా భావించి పూజా నివేదన సలిపినది. యథార్థముగా శ్రీరామకృష్ణులు కొంత దానిని స్వీకరించిన పిదప శేషమును భక్తులకు ఆమె పంచిపెట్టెడిది. ఇప్పటికిని మాస్టర్ గారి దేహత్యాగానంతరము వారి చిత్రపటమునే వారుగా భావించి అమ్మగారు కూడా అనుదినము నివేదన సమర్పించుచున్నారు. ఇక అసలు కథ వద్దకు వచ్చెదముగాక. గుంటూరులో శ్రీ సూరపురాజు రఘురామమూర్తి అను సోదరుడు సిఏ అధ్యయనం చేయుచుండెను. ఇతడు జయరామశర్మ ద్వారమున మాస్టర్ గారి భక్తుడైనాడు. నాకు ఆత్మీయ సోదరుడైనాడు. ఒకానొక విచిత్ర పరిస్థితిలో ఇతడు అతిదీనుడై నిరాశకు లోనగుటయు ఆత్మహత్యకై సంకల్పించుటయు జరిగినది. ఒక మేడ మీద తాను చదువుకొను గది లోపల ఆత్మహత్యకు కావలసిన సామగ్రిని కూర్చుకొని లోపల వైపుగా తలుపులు బిగించి ఉండెను. ఇతనికి తల్లిదండ్రులు లేరు. ఇతని క్షేమమారయు అక్క, బావగారు, సోదరులు ఎంతగా ఇతనిని ఆత్మహత్యా ప్రయత్నము నుండి విరమింప చేయుటకై తలుపు తీయుమని బ్రతిమిలాడినను ఇతడు వారి మాటలు పెడచెవిన పెట్టి తలుపులు తీయలేదు. అంతటా అతని అక్కగారగు సుబ్బలక్ష్మి నేను పనిచేయుచున్న చేబ్రోలు విద్యాలయమునకు వచ్చి క్లాసులో విద్యార్థులకు పాఠము బోధించుచున్న నన్ను బయటకు పిలిచినది. నాకు విషయమంతయు వెలిబుచ్చినది. నేను వెంటనే ఆమెతో కలిసి గుంటూరు చేరి రఘురామమూర్తి ఉండిన గదికి చేరితిని. నేను పిలిచినచో నా కంఠస్వరమును గుర్తించి అతడు తలుపు తీయడు అనిపించినది. కావున నా కంఠమును ఆవహించి అతనిని పిలిచి కాపాడుడని గురుదేవులను ఆర్తితో మానసికముగా వేడితిని.
ఆపై వారి కరుణ కురిసినది. యథార్థముగానే నా పిలుపులో ఉండి శ్రీవారి కంఠస్వరము అతనికి విననయ్యను. అంటే పున్నయ్య శాస్త్రి గారు పిలుస్తుంటే మాస్టారు పిలిచినట్లు అతనికి అనిపించిందటండి. మాస్టారే పిలిచారు నన్ను అనిపించిందిట. అందువల్ల ఏమంటున్నారు, నా పిలుపులో నుండి శ్రీవారి కంఠస్వరము అతనికి విననయ్యను. మాస్టరు గారు అరుగుదెంచి తనను పిలుచుచున్నారని భావించిన రఘురాం వెంటనే తలుపు తీసిన వాడయ్యాను. నేను లోనికి జొరబడి అతనికెంతయో నచ్చజెప్ప మృదుభాషణలతో ప్రయత్నించి తిని. నా ప్రయత్నం వలన అతడప్పటికీ ఆత్మహత్యా సంకల్పమును వాయిదా వేసినే కాని ఆ సంకల్పము దైన్యము అతనిని పూర్తిగా విడువలేదు. ఆ రోజులలో టెలిఫోన్ సౌకర్యము ఇప్పటి వలె లేదు. నేను మాస్టర్ గారికి రఘురాంను ఆత్మహత్య నుండి రక్షింపుముడని వేడుకొనుచు ఒక తంతినిచ్చి తిని. వారు సర్వజ్ఞులు, వారికి తెలియనిదేమున్నది? వివరమంతయు విశదముగా వారు గ్రహించి ఉండిరి. వారు వెంటనే నాకొక చిన్న లేఖ వ్రాసిరి. అందలి విషయమిది: మీరు ఆందోళన చెంద పనిలేదు. నీ దగ్గరనున్న నా ఫోటో అతనికిమ్ము. ఆ ఫోటోను తాకిన వెంటనే అతని దైన్యము విడిచిపోవును, ఉత్సాహము కల్గును, ఆత్మహత్యా సంకల్పము తొలగును. ఆ రోజులలో మా ఇంట మాస్టర్ గారి ఫోటో ఒక్కటియే ఉన్నది. అదియు నా పూజా మందిరమున ఉన్నది. గుంటూరులో ఉన్న రోజులలో సుమారు 34 సంవత్సరముల వయస్సులో ఉండగా ధోవతి ధరించి పైన ఉత్తరీయము వేసుకున్న ఫోటో అది. నేను నందిరాజు దుర్గాప్రసాద్ నుండి దాని కాపీ పొంది తిని. శ్రీవారి మందహాస రోచిస్సులు, మధుర కరుణా కటాక్షములు ఆ పటమునందలి వారి మూర్తిలో ఒలుకుచుండెను. సకల జీవులను సమ్మోహనము చేయు దివ్యమూర్తి అది. ఆ ఫోటోను కోల్పోవా మనస్సు ఇచ్చగింపలేదు. అయినను శ్రీవారి ఆదేశము, సోదరుడు రఘురాంపై గల వాత్సల్యము నన్ను ప్రేరేపించినవి. నేను శ్రీవారి ఉత్తరమందిన వెంటనే గుంటూరు చేరి ఆ ఫోటోను రఘురామమూర్తికి అందజేసి తిని. శ్రీవారి లేఖను వినిపించి తిని. ఆ చిత్రపటమును స్వీకరించి నమస్కరించిన వెంటనే కొన్నాళ్లుగా అతనిని ఆవహించిన దైన్యము గాలికి మొబ్బు విడినట్లు విడిపోయెను. ఆ తర్వాత కూడా నేను ఆ పటమును మరలా అతని నుండి తిరిగి పొంద ఆశింపలేదు.
తమ లేఖలో శ్రీవారు ఆ పటము ఆతనికి ఇమ్మనిరే కాని ఫలానా అప్పుడు మరలా తీసుకొనుమని ఆదేశింపలేదు. మాస్టర్ గారి దేహత్యాగానంతరము అనంతకృష్ణ గారి దయవలననే ఇదే ఫోటో పెద్ద పరిమాణములో నాకు లభ్యమైనది. రఘురాం తదనంతర కాలమున సిఏలో ఉత్తీర్ణుడై గుంటూరులో ఆడిటరుగా పనిచేయ ఆరంభించెను. కొంతకాలము పాటు అతనికి ప్రాక్టీసు చాలా మందముగా ఉండెను. ఒక దినమున మాస్టర్ గారు గుంటూరు వచ్చిన సందర్భమున రఘురాం ఆఫీసుకు అకస్మాత్తుగా ఏతించిరి. రఘురాం లేచి నమస్కరించి తాను కూర్చుండు కుర్చీలో వారిని సవినయముగా కూర్చుండబెట్టెను. మాస్టర్ గారు తన శిరస్సును చుట్టూనున్న బీరువాల వైపు పంకించి చూసిరి. చాలా వరకు అన్నీ శూన్యములుగా ఉండెను. శ్రీవారు కరుణా సుధలొలుకు చిరునవ్వు తొణికిసలాడుచుండగా అతనితో ఇట్లనిరి, ఏమోయ్, మరలా వచ్చే ఏడు నేనిదే రోజున ఇచ్చటికి వచ్చేదను. అప్పటికి ఈ బీరువాలన్నింటినీ నింపమందువా? రఘురాం సంతోష వినయములతో తమ దయ అని మిన్నకుండెను. ఖచ్చితముగా మరుసటి సంవత్సరము అదే రోజున శ్రీవారు మరలా రఘురాం ఆఫీస్కి విచ్చేసిరి. తన మాట నిలబెట్టుకొనిరి. అనగా బీరువాలన్నీ ఫైళ్లతో నిండిపోయెను. అతని ప్రాక్టీసు అంతగా అధికమాయెను. మాస్టర్ గారిని పలకరించుటకును అతనికి తీరికలేని స్థితి తటస్థించినది. శ్రీవారి చరణములకెరగి అతడంజలి ఘటించెను. ఈ సన్నివేశమును అతడు నాకెరిగించెను. అంతటితో ఈ ఫోటో కథ ముగియలేదు. శ్రీవారి దేహత్యాగానంతరము నేనొకసారి అతనిని కలిసి, నీకు నేను చాలా ఏండ్ల క్రిందట అందించిన మాస్టర్ గారి ఫోటో ఏది చూపించుమంటిని. ఆ ఫోటో అతని నివాసమున గాని కార్యాలయమున గాని నాకు కానుపింపలేదు. అతడు తన అంతర్గృహమునకు నన్ను తోడ్కొని వెళ్ళి పైకమును దాచు బీరువాను తెరచి లోలోపల ఉన్న శ్రీవారి చిత్రపటమును నాకు చూపినవాడాయను. వారి పటమున గల పాదములకు అటూ ఇటూ పైకముగానవచ్చెను.
శ్రీవారి పాదముల వద్ద డబ్బులుంచుట ఏమి అని నాకు ఆశ్చర్యము కలిగెను. అంతటా రఘురాం నా ఆశ్చర్యమును విచ్ఛిన్నము చేయుచును ఇట్లు తెలిపెను. అన్నయ్య, ప్రతిదినము నాకు లభించు ధనమును మాస్టర్ గారి పాదముల వద్ద ఉంచుదును. దాని నుండి కొంత తీసి కుటుంబ నిర్వహణమునకును వితరణమునకును ఖర్చు పెట్టుచుందును. అయితే చిత్రమేమనగా ఎంత తీయుదునో అంత డబ్బు మరలా మరునాటికి చేకూరుచున్నది. దానిని తిరిగి వారి ఫోటోలో పాదముల వద్ద ఉంచుచున్నాను. ఈ డబ్బు వారిది, నేను దానికి సొంతదారును కాను. అతని ప్రపత్తి వినయము నాకు ముచ్చట గొలిపినవి. అతడు దారుడై ధర్మకార్యములకు, పేద విద్యార్థుల మనుగడకు, ఆధ్యాత్మిక సంస్థలకు తన ఆదాయము నుండి కొంత వితరణము గావించెను. గురుదేవుల నుండి అతడు పొందిన స్ఫూర్తి అట్టిది. మాస్టర్ గారికిని వారి పటమునకు భేదము లేదని తెలుపుటకు మచ్చుతునక వంటి వేరొక సంఘటన ప్రస్తావించుచున్నాను. పాఠకులగు భక్తులు గుండె నిండుగా ఇందలి మధువును గ్రోలెదరుగాక. మాస్టర్ గారి దేహత్యాగానంతరము నేను బెజవాడలో వేదాధ్యాపనమును, విష్ణు సూక్త వివరణమును సోదరుడు కృష్ణమోహన్ ఆదేశానుసారము ఒక నెల రోజుల పాటు నిర్వహించి తిని. ఆ కాలమున కొందరు భక్తురాండ్రు శ్రీవారితో తమకు గల అనుభూతులను నాకు తెలిపిరి. వారి చరణ ధూళి నన్ను పవిత్రము గావించునని అప్పుడు తెలిసినది. వారికి బోధించుటకు కాక వారి నుండి బోధనందుటకు గాను నేను వచ్చి తినని ఎరుకపడినది. అచటి భక్తురాలొక ఆమె జానకి గారు తన అనుభూతిని ఇట్లు చెప్పిరి. ఒక సంవత్సరము హేమంతమున ఈమె మాస్టర్ గారి చిత్రపటమునే వారిగా భావించి అర్చించినదట. అనుదినము ఆ అర్చన సమయమున వారిని స్నానము చేయించుచున్నట్లుగా అనుభూతి చెందుచు వారి చిత్రము పటముపై చన్నీరు చిలికరించేదిట. ఈ అర్చనము అభిషేకము నెల రోజుల పాటు గావించిన పిదప ఆమె విశాఖ వెళ్ళి శ్రీవారిని దర్శించినదట. ఆ సమయమునకు వారు తమ బస నుండి వెలుపలకు వచ్చుచు చీదుచుండిరట. ఈ దృశ్యమును గాంచిన జానకి గారు, మాస్టర్ గారు తమకు జలుబు చేసినదా అని పరామర్శించిరి.
అప్పుడు శ్రీవారు నవ్వుచూ ఆమెతో ఇట్లనిరి, అవునమ్మా, నీవు ప్రతిరోజు నన్ను చన్నీటితో స్నానము చేయించుచున్నావు కదా, అందువలన నాకు జలుబు చేసి ముక్కు కారుచున్నది. జానకి గారు తనకు శ్రీవారు అనుగ్రహించిన సాన్నిధ్య భాగ్యమునకు ఎంతయో పొంగిపోయిరి. ఇట్టి సంఘటనలు సాయిబాబా మున్నగు మహాత్ముల జీవితములందు గోచరించుచును అని అంటూ ఈ అద్భుతమైన విషయాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. వారు సర్వజ్ఞులు, వారికి తెలియనిది ఏమున్నది అని మధ్యలో కూడా పున్నయ్య శాస్త్రి గారు చెప్పారండి. శ్రీవారికి వారి చిత్రమునకు అభేదము అనేటువంటి అధ్యాయాన్ని పూర్తి చేసుకున్నాము. రేపటి రోజున మనము రోగము తగ్గిన దాకా మందు వాడాలి అనేటువంటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.